ఆసియా కప్లో భారత జట్టు మరోసారి విజేతగా నిలిచింది. సెప్టెంబర్ తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు జరిగిన పదిహేడవ ఎడిషన్లో భారత్ విజయం సాధించింది. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో బరిలోకి దిగిన అజేయంగా తొమ్మిదవ టైటిల్ ముద్దాడింది. దీంతో టోర్నీ చరిత్రలో తన ట్రోఫీల సంఖ్యను మరింత పెంచుకుంది. ఈ టోర్నీకి ముందు ఎనిమిది సార్లు విజేతగా నిలిచిన భారత్ తాజాగా ఈ సంఖ్యను తొమ్మిదికి పెంచుకుంది. ఆసియా కప్ టోర్నీ తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభమైంది. ఇందులో సునీల్ గవాస్కర్ సారథ్యంలోని టీమిండియా విజేతగా నిలిచింది. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తంగా పదిహేడు సార్లు ఈ టోర్నీ నిర్వహించారు. అందులో తాజా విజయంతో కలిపి భారత్ అత్యధికంగా భారత్ తొమ్మిది సార్లు విజేతగా నిలిచింది. ఆ తర్వాత స్థానంలో శ్రీలంక ఉంది. ఆ జట్టు ఆరు ఆసియా కప్ టైటిల్స్ గెలుచుకుంది. పాకిస్తాన్ కేవలం రెండే టైటిల్స్ సాధించింది. భారత్ పాక్ మధ్య తొలిసారి జరిగిన ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లోనూ దాయాది దేశం చిత్తుగా ఓడిపోయింది. బంగ్లాదేశ్ మూడు సార్లు ఫైనల్ చేరిన రన్నరప్తోనే సరిపెట్టుకుంది. కాగా ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్స్ లో పాకిస్తాన్ను మట్టి కరిపించింది భారత్. ఐదు వికెట్ల తేడాతో విజయ దుందుభి మోగించింది. పాక్ నిర్దేశించిన నూట నలభై ఏడు పరుగుల టార్గెట్ను భారత్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి ఛేదించింది. ముఖ్యంగా తిలక్ వర్మ హాఫ్ సెంచరీతో చెలరేగాడు. ఒంటి చేత్తో భారత్కు విజయాన్ని అందించాడు. యాభై మూడు బంతుల్లో అరవై తొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఒకవైపు వికెట్లు పడుతున్న తిలక్ వర్మ మాత్రం క్రీజులో పాతుకుపోయాడు. తన పని తాను చేసుకుంటూ వెళ్లాడు. చివరి వరకు క్రీజులో ఉండి భారత్ను విజయ తీరాలకు చేర్చాడు.